వారిజాల వేణుగోపాలస్వామిగా స్వయంభూగా భక్తుల కోర్కెలను తీరుస్తున్నటువంటి ఆ వైకుంఠవాసుని ఆలయ విశేషాలు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. తెలంగాణ రాష్ట్రంలోని నార్కెట్పల్లి మండలం గోపలాయపల్లి గ్రామం దగ్గర ఒక పవిత్ర క్షేత్రమే ఈ వారిజాల వేణుగోపాల స్వామివారి దేవాలయం. ఈ ఆలయం ఎత్తైన కొండ మీద చుట్టూ పచ్చని అడవీ ప్రాంతం, ఆహ్లాదకరమైన వాతావరణాలతో స్వామివారి దర్శనానికై వస్తున్నటువంటి భక్తుల మనస్సును ఎంతో ప్రశాంతతను కలగజేస్తుంది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారికి దగ్గరగా ఉండటంతో ఈ ఆలయాన్ని సులభంగా చేరుకోవచ్చు. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఇక్కడి శిల్పకళ, నిర్మాణ శైలి ఆధారంగా ఇది 7వ నుండి 13వ శతాబ్దాల మధ్యకాలంలో ఉద్భవించిందని భావిస్తున్నారు. చాళుక్యులు, కాకతీయులు వంటి రాజవంశాల కాలంలో ఈ ఆలయ నిర్మాణాలు శక్తివంతంగా జరిగాయి. అయితే ఈ ఆలయం గురించి ఒక ప్రత్యేకమైన విశ్వాసం ఉంది. ఇక్కడ VenugopalaSwamy విగ్రహం స్వయంభూ అని, అంటే మానవ నిర్మితమైనటువంటి విగ్రహం కాదు, సహజంగా స్వామివారే వెలిసినటువంటి రూపమని భక్తులు విశ్వసిస్తుంటారు. ఇక్కడ స్వామివారిని వారిజాల వేణుగోపాల స్వామిని ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాం. పూర్వం ఈ కొండపైన ఉన్నటువంటి వారిజాల చెట్టు కింద ఒక పుట్ట ఉండేదట. ఆ పుట్టలో శ్రీకృష్ణుడు బాలుని రూపంలో కొలువై ఉన్నాడట. ఒక గోవు ప్రతినిత్యం వచ్చి ఆ బాలునికి పాలు ఇచ్చేదట. అలా స్వామివారు గోవుల కాపరికి దర్శనమిస్తాడట. ఇక్కడి స్థలపురాణం సాక్షాత్తు ఆ తిరుమల తిరుపతి శ్రీవారి స్థల పురాణాన్ని పోలి ఉండటం మరొక విశేషం. అయితే వారిజాల అనే పేరు స్వామివారికి రావటం వెనుక మరొక కథ కూడా ఉంది. ఈ గుట్టపై ఒక సహజ సిద్ధమైన కోనేరు ఉంది. ఆ కోనేరులో సంవత్సరమంతా తామర పూలు విరయబూస్తూ ఉండేవి. సంస్కృతంలో వారి అంటే నీరు, జమ్ అంటే పుట్టినది అని అర్థం. అంటే నీటిలో పుట్టిన పువ్వు అన్నమాట. అలా తామర పువ్వును వారిజం అని పిలుస్తుంటారు. ఆ కోనేరు తామర పువ్వులతో అలంకరించబడినందువల్ల ఆ గుట్టను స్థానిక వారిజాల గుట్ట అని పిలవటం ప్రారంభించారు. తరువాత ఇక్కడ వెలిసిన VenugopalaSwamy ఆలయానికి కూడా అదే పేరు వచ్చింది. అందుకే ఈ క్షేత్రం వారిజాల వేణుగోపాలస్వామి వారి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి ఆలయంలోని విగ్రహం స్వయంభూ అని స్థానికులు విశ్వసిస్తారు. అంటే ఇది మానవ నిర్మితమైనది కాదు, రాతిలో నుంచే సహజంగా వెలిసిందని నమ్ముతారు. భక్తులు ఇలా భావిస్తుంటారు, ఇక్కడ స్వామివారు స్వయంగా ప్రత్యక్షమయ్యారు, అందుకే ఈ క్షేత్రం ఎంతో పవిత్రమైనది అని. స్వామివారి స్వయంభూ రూపం భక్తులకు ఒక ప్రత్యేకమైన శాంతి, ధైర్యాన్ని ఇస్తుంది. ఇక్కడి వేణుగోపాల స్వామిని దర్శించుకున్న వారి కోరికలు నెరవేరుతాయని నమ్మకం. గుట్ట మీదనున్న కోనేరు నీటిని తీర్థంగా తీసుకుంటే వ్యాధులు పోతాయని విశ్వాసం ఉంది.
బుధవారం అమావాస్య రోజున స్వామివారి దర్శనం ఒక ప్రత్యేక ఫలితం ఇస్తుందని భక్తులు నమ్ముతారు. మానసిక శాంతి, ధన సంపద లభిస్తుందని భావిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం మాఘమాస పౌర్ణమి రోజున స్వామివారి కల్యాణోత్సవం ఘనంగా నిర్వహించబడుతుంది. ఆ రోజు గుట్ట మొత్తం మహోత్సవ వాతావరణంతో నిండిపోతుంది. స్వామివారిని పూలతో, పట్టు వస్త్రాలతో అలంకరించి భక్తులు హారతులిస్తూ ఉంటారు. సాయంత్రం స్వామివారి కళ్యాణం తలంబ్రాలతో, మంగళ వాయిద్యాలతో జరుగుతుంది. ఈ ఉత్సవంలో పాల్గొన్న వారు ఐశ్వర్యం, సంతోషం పొందుతారని ఒక విశ్వాసం ఉంది. అలా కళ్యాణోత్సవానికి ముందు, తరువాత బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. స్వామివారిని గరుడ వాహనం, హంసవాహనం, అశ్వవాహనం వంటి వాహనాలపై ఇక్కడ ఊరేగిస్తుంటారు. భక్తులు ఆ ఊరేగింపు చూసి సంతోషాలతో మునిగిపోతుంటారు. అందువల్లనే వారిజాల వేణుగోపాలస్వామి ఆలయం ఒక సాధారణ ఆలయం కాదు. ఇది చరిత్ర, విశ్వాసం, ఆధ్యాత్మికత కలిసిన పవిత్ర క్షేత్రం. తామర పువ్వులు, స్వయంభూ విగ్రహం, మాఘపౌర్ణమి రోజు జరిగే కళ్యాణోత్సవ వైభవం అన్నీ కలిపి ఈ ఆలయాన్ని భక్తుల హృదయాల్లో శాశ్వతంగా నిలిపాయి. ఇక్కడ స్వామివారి దర్శనం చేసిన వారికి ఎల్లప్పుడూ శాంతి, ఆనందం, ఐశ్వర్యం లభించాలని కోరుకుంటూ వారిజాల వేణుగోపాలస్వామి చరిత్రను ముగుస్తున్నాం.